కలెక్టర్లతో ముఖ్యమంత్రి revanth reddy కాన్ఫరెన్స్ నిర్వహించారు. దాదాపు రెండు గంటలకు పైగా జరిగిన సమావేశంలో ప్రజాపాలన, వ్యవసాయం, వైద్యం, శాంతి భద్రతలు వంటి కీలక అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా కలెక్టర్లకు ముఖ్యమంత్రి revanth reddy కీలక ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. కలెక్టర్లతో ముఖ్యమంత్రి revanth reddy సమావేశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్, కలెక్టర్ల సమావేశానికి సంబంధించిన కీలక అప్డేట్స్ ఏంటి?
త్రిమూర్తులు, ఈ ఉదయం రాష్ట్ర సచివాలయంలో జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా పోలీస్ కమిషనర్లు, ఇతర ఉన్నతాధికారులు, జిల్లాల ఎస్పీలతో తో కలిసి ముఖ్యమంత్రి revanth reddy సమావేశం అయ్యారు. పలు కీలక అంశాల మీద ఈ సమావేశం చర్చిస్తోంది. అంటే ప్రధానంగా ప్రజాపాలనలో వచ్చినటువంటి అప్లికేషన్లన్నింటినీ కూడా త్వరగా క్లియర్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. అదేవిధంగా కలెక్టర్లు క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలి, క్షేత్రస్థాయిలోకి వెళ్ళిన తర్వాతనే వారికి ప్రజల సమస్యలు తెలుసుకోగలుగుతారు ఈజీగా. కాబట్టి ప్రజలతో మమేకమైపోండి, తెలంగాణలో మేము ఇక్కడ రాష్ట్రాలలో మమేకం అవ్వండి, మేము ఇక్కడ స్థానిక స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోండి అని చెప్పేసి ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు త్రిమూర్తులు.
చంద్రశేఖర్, ఇప్పుడు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి తీరుతామని ప్రకటించారు కదా, రుణమాఫీ అమలుపై ఈ కలెక్టర్లకు ఎటువంటి ఆదేశాలు ఇచ్చినట్టు సమాచారం ఏమైనా ఉందా మీకు?
త్రిమూర్తులు, రాత్రి ప్రభుత్వం విడుదల విడుదల చేస్తున్న ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ రుణమాఫీ మీద కలెక్టర్ల సమావేశంలో కూడా ప్రధానంగా చర్చకు వచ్చింది. డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఉన్నటువంటి ఈ వాటికి రుణాలకి ఈ పథకం వర్తిస్తుంది. అదేవిధంగా పథకం అమలుకు ప్రత్యేకమైనటువంటి వెబ్ పోర్టల్ మొదలు ఒకటి తయారు చేస్తున్నారు. అదేవిధంగా మొదట చిన్న రుణాల్ని చిన్న రుణాల పథకాలకి ఇది ముందు వర్తింపజేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి వాళ్ళకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు త్రిమూర్తులు.
అయితే ఇప్పుడు ధరణి సమస్యల పరిష్కారం కోసం కూడా చాలా ఎదురు చూస్తున్నారు. అనేకమైనటువంటి విజ్ఞప్తులు ప్రభుత్వానికి అందుతూ ఉన్నాయి. ఈ ధరణి సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఏమైనా దిశానిర్దేశం చేశారా?
త్రిమూర్తులు, ప్రధానంగా ఈరోజు కలెక్టర్ల సమస్యలో ధరణి సమస్య కూడా ప్రస్తావనకు వచ్చింది. అయితే పెండింగ్ లో ఉన్నటువంటి ధరణి సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని చెప్పేసి సీఎం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఈ ధరణి సమస్య మీద దరఖాస్తు చేసే వారికి అప్లికేషన్ ఒకవేళ తిరస్కరణకు గురైతే అది ఎందుకు తిరస్కరణకు గురైందో దానికి సంబంధించిన రీజన్ కూడా తెలియజేయాలని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ధరణిలో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని సాధ్యమైనంత త్వరగా పరి పరిష్కరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి కలెక్టర్లను ఆదేశించారు త్రిమూర్తులు.
అయితే ఈ కలెక్టర్ల సమావేశంలో ఆరు గ్యారంటీలకు సంబంధించి కొన్ని అయితే అమలుపరచడం మొదలుపెట్టారు, ఇక కొన్ని అమలు కానిటువంటి పరిస్థితి ఉంది. వాటికి సంబంధించి ఏమైనా సమాచారం చెప్పండి.
త్రిమూర్తులు, ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశం కూడా కలెక్టర్ల సమావేశంలో ప్రస్తావనకు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అయితే వీటిలో ఇప్పటికే కొన్ని అమలు చేశాం, మిగతా వాటిని కూడా సాధ్యమైనంత త్వరగా అమలు చేయాలని చెప్పేసి, అయితే దానికి సంబంధించినటువంటి వ్యయ వ్యయం ఎంత అవుతుంది అనే దాని మీద నిర్దిష్టమైనటువంటి నివేదికలు రూపొందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించినట్టు మనకు తెలుస్తుంది. అయితే సాధ్యమైనంత త్వరగా ఎలాగో ఇప్పుడు ముందుగా ప్రకటించినట్టు ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తున్నాం కాబట్టి దాని వెను వెంటనే మిగతా పథకాలను కూడా త్వరలోనే ప్రారంభించాలని యోచిస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. త్రిమూర్తులు.
ధన్యవాదాలు చంద్రశేఖర్.